జోహార్లు అర్పించడానికి మనము సంతాప సభ ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయనతో నాకున్నటువంటి అనుబంధాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను ఏఐవైఎఫ్ వైఎఫ్ జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు మన గోదావరిఖనిలో ఏఐవైఎఫ్ మహాసభలు జరిగినాయి. ఆ మహాసభలకు ఈయనను ఈ ఆల్ ఇండియా ఏఐవైఎఫ్ ప్రెసిడెంట్గా ఉండే తను ఆయనను మనం గోదావరిఖనికి పిలిపించుకోవడం జరిగింది. అప్పుడు ఆయన గోదావరిఖని కాకుండా కలకత్తా నుంచి ఆయన వస్తుంటే ఈస్ట్ కోస్ట్లో నేను వెళ్ళి వరంగల్లో ఆయనను రిసీవ్ చేసుకోవడం జరిగింది. అక్కడ నుంచి గోదావరిఖని తీసుకొచ్చి గోదావరిఖని నుంచి మళ్ళీ కలకత్తాలో జరిగినటువంటి జాతీయ నేషనల్ కాన్ఫరెన్స్కు పోవడం జరిగింది. దాంట్లో నాకు ఆయనకు ఉన్నటువంటి అనుబంధం, ఆయనతోటి మాట్లాడిన సందర్భాలు అవి చూస్తే నిజంగా చాలా నిస్వార్థపరుడు, ఆయన ఎంతో ధనవంతుడు. ఆయన మనకు నల్గొండ డిస్టిక్ నుంచి చాలాసార్లు ఆయన పోటీ చేయడం జరిగింది. దీంట్లో మరణంగానే ఈరోజు ఆయన పరమపదించినందుకు ఆయనకు సంతాప సూచకంగా ఈరోజు మనం జోహార్లు అర్పించాలని కోరుతూ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు,
అమర్ హై. జోహార్లు జోహార్లు
కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.
జోహార్లు జోహార్లు. అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై. పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి, సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ గారికి సంతాప అధ్యక్షత వహిస్తున్న బంగారు రాజాకి, అదేవిధంగా తోటి రిటైర్ ఉద్యోగులకు బాధాకరమైన విషయం ఏంటంటే ఆగస్టు ఇరవై రెండో తారీఖు రోజు మాజీ పార్లమెంట్ సురవరం సుధాకర్ మరణించడం జరిగింది. ఆయన మృతికి సంతాప సూచకంగా ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఆయన చేసిన దేశము, అదేవిధంగా కార్మిక వర్గానికి, బడుగు పేద వర్గానికి చేసిన సేవలను నెమరు వేసుకోవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈయన గారు పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదో తారీఖు మహబూబ్నగర్ జిల్లా కొండ్రావుపల్లి అనే గ్రామంలో జన్మించారు. మొదటి నుంచి వీళ్ళకు ధనిక భూస్వామి కుటుంబం అయినా సరే, భూస్వామి కుటుంబంలో పుట్టినా సరే ఆయన కేవలము శ్రామిక వర్గానికి, పేదలకే సేవ చేసేందుకే పూసికొల్పాడు. అదేవిధంగా ఈయన చిన్నప్పుడు కర్నూలులో స్కూల్లో చదివేటప్పుడు కేవలం పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆ స్కూల్లో చాక్ పీసులు లేవని, అలాగే బ్లాక్ బోర్డు లేవని ఆ రోజే నిరాహారదీక్ష చేపట్టడం జరిగింది. మొదటి నుంచి వామపక్ష సాహిత్యం చదువుకుంటూ కమ్యూనిస్టు భావాలను పెంచుకుంటూ దేశానికి సేవ చేయాలని తపన పడిన మహనీయుడు మన సురవరం గారు. ఈయన పెదనాన్నగారు సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రిక సంపాదకులు ఉండేది. ఆయన పేరు మీద ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము గతంలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పేరు తీసేసి సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయం తెలుగు విశ్వవిద్యాలయం నిర్ణయించారు.
అదేవిధంగా యుక్త వయసులో ఉన్నప్పుడే ఏఎస్ఎఫ్లో చేరిన తర్వాత ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలోనే ఢిల్లీలో పార్లమెంటు ముందు యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటక్కు కల్పించాలని నినదించిన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్ర సహాయ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా రెండుసార్లు పార్లమెంటుకు, నల్గొండ నియోజకవర్గ పార్లమెంటుకు ఎన్నికారు. ఆ రోజు కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి అప్పటి ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీద సిపిఐ తరఫున పోటీ చేశాడు. కానీ ఓటమి జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే పోటీ చేశాడు, ఓటు కూడా జరిగింది. ఓటమి చేసినా సరే చెందినా సరే ఎటువంటి బాధపడకుండా నిరంతరం ప్రజలకు సేవ చేయాలని ఎన్నో చేశారు. పార్లమెంటు రెండుసార్లు ఎన్నికబడ్డప్పుడు నల్లధనంపై, అవినీతిపై పోరాటం చేశాడు. ఆయన వయస్సు పెరిగినా సరే ప్రజలకు సేవ చేసేందుకు ఏ చిన్న వ్యక్తి వెళ్ళినా సరే ఒక లెటర్ ఇచ్చేసి ఆ పని చేయించిన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా సింగరేణి కాలరీస్లలో కూడా ఎన్నోసార్లు పర్యటించి కార్మికుల యొక్క హక్కుల గురించి, సౌకర్యాల గురించి గళమెత్తిన నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా చివరకు అనారోగ్యరీత్యా గత నెల ఇరవై రెండవ తారీఖు హైదరాబాద్ పరమణించారు. ఆయన పరమపదించిన తర్వాత కూడా మన తెలంగాణ రాష్ట్రము అధికార లాంఛనాలతో అంతిమయాత్ర కొనసాగించడం. అదేవిధంగా ఆయన సంస్మరణ సభలో బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అందరు నాయకులు పాల్గొనడం అంటే ఆయన ఒక అజాత శత్రువుగా గుర్తించబడ్డాడు. శత్రువు కూడా హాని తలపెట్టిన వ్యక్తి, సిద్ధాంత రీత్యా వ్యతిరేకంగా ఉన్నా సరే ఇతర రాజకీయ పార్టీల నుంచి అభిమానించబడ్డ వ్యక్తి కేవలం సురవరం సుధాకర్ రెడ్డి గారు మాత్రమే. ఆయన బ్రతికున్నప్పుడే నా కళ్ళు ఎల్వి ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్కు దానం చేయడం జరిగింది. ఈయన యొక్క పార్థివ దేహం మరణించిన తర్వాత కూడా వారి కుటుంబ సభ్యులు మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ గురించి ఉపయోగపడుతుంది. సహజంగా మరణించిన తర్వాత దహనం చేయడం కానీ ఖననం చేయడం కానీ వారి యొక్క కుటుంబ సభ్యులు ఆయన యొక్క పార్థివ దేహాన్ని మెడికల్ గాంధీ మెడికల్ కాలేజ్ అప్పగించడం అంటే వాళ్ళ యొక్క దాతృత్వం, వాళ్ళ యొక్క త్యాగదనం, వాళ్ళ దయాగుణం. కాబట్టి ఈ మరణించినా సరే ఆయన ఆశయాలను అందరూ కొనసాగించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి సురవరం సుధాకర్ రెడ్డి గారికి విప్లవ జేజేలు పలుకుతూ జోహార్లు అర్పిస్తున్నాం.
మరణం పాటిద్దాం.